వారు ఏమంటున్నారంటే వైకుంఠ ఏకాదశి గురించి చెప్పండి అంటున్నారు. మంచి మాటే. అసలు ధ్యానం అంటేనే వైకుంఠ ఏకాదశి. అది పురాణాలు మాటల్లో ఉన్న విషయం కాదు. అది మన స్వరూపమే వైకుంఠ ఏకాదశి. బాగా గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని. మన లోపలికి మనం చేరకుండగా వైకుంఠ ఏకాదశే కాదు, ఏది అర్థం కాదంటే. కాబట్టి వైకుంఠం ఎక్కడుంది అంటే మన మనసులోనే ఉంది, మన హృదయంలోనే ఉంది. నారాయణమూర్తి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, పత్రిజీ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నా హృదయంలోనే ఈ సృష్టి అంతా ఉంది. అది తెలుసుకోవటానికే ఈ ఈ కార్యక్రమం అంతా. ధ్యానం ఎందుకు చేస్తున్నామంటే వైకుంఠం ఎక్కడో ఉందని వెళ్ళటం కాదు, ఎక్కడో ఉంది ఉన్నది అని వినటం కూడా కాదు. నా హృదయంలోనే నేనుగానే వైకుంఠంగా ఉంది, నేనే వైకుంఠాన్ని, నేనే నారాయణమూర్తిని తెలియటానికి వినాలి. అది గుర్తు చేసుకోవటానికి ఈరోజు ఈ పండగ చేసుకుంటున్నాం, వైకుంఠ ఏకాదశి. బాగా గుర్తుపెట్టుకోవాలి. అది ఈ శరీర స్పృహ ఉండగా వైకుంఠ ఏకాదశి కాదు, మామూలు ఏకాదశే కాదు, దశ కూడా ఏది అర్థం కాదు. నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా వాకిలే అంటాం. ఈ నేను నాది ఎప్పుడు వస్తుంది అంటే శరీర స్పృహ దాటి, మనసు స్పృహ దాటి, ఆ చివరికి ఏదైతే సతి ఉందో, ఏదైతే సత్ ఉందో, ఏ సత్య వస్తువు అయితే ఉందో అక్కడ ఇట్లాంటి భేదం లేదు. ఇంతమంది ఇందాక నేను చెప్పాను, ఇన్ని రూపాలు, ఇన్ని ఇన్ని రకాల బట్టలు వేసుకున్నా ఒకటే ఒక్కటి కలిపింది ధ్యానం అనేది ఏదైతే ఉందో ధ్యాన స్వరూపమే వైకుంఠ ఏకాదశి. ఇది బాగా మనం మనసులో పెట్టుకోవాలి. అది వైకుంఠ ఏకాదశి అంటే దానివల్ల మోక్షం వస్తుంది, ముక్తి వస్తుంది, ఇవి ఉన్నాయి, ఈ మాటలన్నీ ఉన్నాయి. ఏవో నాలుగు ఒత్తులు వెలిగిస్తాం, ఏదో ఖర్చు పెడతాం, ఏదో ఒక కథ వింటాం, బాగుంది, మంచిగానే ఉంది అనిపిస్తుంది, మంచిదే అది. అది మొదటి మెట్టు మాత్రమే, అది ఇన్ఫర్మేషన్ మాత్రమే. ట్రాన్స్ఫర్మేషన్ అయినప్పుడు చెప్పారు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో, నేనే అన్నీ అన్నారు. నేనే అంటే మీరందరూ ఏం చెబుతారు చెప్పండి? మీరు ఎప్పుడు వచ్చారంటే నేనండి పొద్దున బయలుదేరానని అంట. నేను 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 అంటున్నారు. ఏ నేనని ఏ స్పృహతో చెబుతున్నామో, దేహస్పృహ లేకుండా నేను అంటే అది వైకుంఠ ఏకాదశి. నేను రమణని, నేను ఫలానా అంటే అది భూలోకంలో ఉండే ఒక మామూలు తిథి, అది అంతకంటే ఏమీ లేదు. వైకుంఠ ఏకాదశి గురించి చెప్పడానికి నాకు నేను ఆ రోజే చెప్పాను, నేను నాకు నేను తత్వమే చెబుతాను, పురాణాలు కాదు. మీ స్వరూపాన్ని మీకు చెప్పటానికి వచ్చాను. ఒక విష్ణుమూర్తి గురించో ఒక శివుడి గురించో మరేదో చెప్పడానికి రాలేదు నేను.
వైకుంఠ ఏకాదశి గురించి చెప్పటానికి రాలేదు. వైకుంఠంగా నారాయణమూర్తి స్వరూపాలైన మీ అందరినీ దర్శించటానికి నేను వచ్చాను ఇక్కడికి. ఏం చెబుతాను మీ గురించి? నాకు తెలుసు, ఒక జక్కా రాజా గారు తెలుసు, ఒక శృతి గారు తెలుసు, ఇద్దరి గురించి చెప్పనా? మీ అందరు ఎవరు నాకు తెలియదే. మీ అందరి గురించి చెప్పలేని వాడిని నేను. వైకుంఠ ఏకాదశి కారణమైన ఆ నారాయణమూర్తి గురించి నేనేం చెప్పగలుగుతాను? నేను మీరు చెప్పలేరు. ఒకవేళ చెబితే వ్యక్తి గురించి చెప్పటమే అవుతుంది. వ్యక్తి కథలు అవసరం లేదు. వ్యక్తి కథలు ఎందుకు కావాల్సింది? మనమెవరో, మన స్వరూపమేమో, రూపనామాలు లేని మనకే రూపనామాలు లేవు అని బహుశా మీ గురువుగారు చెప్పే ఉంటారు, పత్రి గారు. రూపనామాలు లేని వస్తువే ఎక్కడో చూశాను నేను, క్షణ క్షణము ఎదురుగా ఉన్నట్టుంది అది. ఏ రూపనామాలు లేని వస్తువు ఉందో అదే నా స్వరూపం అని పెద్దలు చెప్పేటట్టయితే, నాకు రూపనామాలు ఉంటే పరమాత్మకు రూపనామాలు ఉన్నాయి. పరమాత్మకి రూపనామాలు లేకపోతే నాకేది ఆధారమో పరమాత్మ కూడా అదే ఆధారం. ఇది తెలుసుకోవటమే ఈ పుణ్యదినం, ఈ పర్వదినం మార్గశిర మాసంలో. ఒకప్పుడు ఆ కాలంలో మార్గశిర మాసాన్ని ఉగాది నుంచి ఉగాదిగా లెక్క వేసేవారట. అందుకని మార్గశిర మాసంలో నేను అని చెప్పారు ఆయన పరమాత్మ. సరే, నా కోరిక ఏంటంటే, పెద్దలు అడిగారు వైకుంఠ ఏకాదశి గురించి అని. మీరందరూ కూడా ఎంతో భక్తిగా, ఎంతో ప్రేమగా అనేక ప్రాంతాల నుంచి సత్యం తెలుసుకోవాలని ఒక మార్గాన్ని ఎన్నుకున్నారు. చాలా విశేషమైంది. ఈ రోజు నుంచి, ఈ వైకుంఠ ఏకాదశి నుంచి ఇంకా ఇక్కడ ఇంకో ఎనిమిది రోజులు బహుశా ఫంక్షన్ ఉందనుకుంటున్నాను నేను. ఈ ఎనిమిది రోజులు ఫంక్షన్ అయ్యేలోపు వైకుంఠ ఏకాదశి ఏమిటో మీ మనసుల్లో మీరు తెలుసుకొని వెళితే అది నాకు సంతోషం అని నేను అనుకుంటున్నాను. తెలుసుకోవాలని ప్రార్థన చేస్తున్నాను. మీరు ధ్యానమే చేస్తారో జ్ఞానమే వస్తుందో ఏమో తెలియదు. వైకుంఠంలోకి పైసా ఖర్చు లేకుండా మీకు ఒకటే ఒక శ్రమ, ఒక చిన్న శ్రమ ఏమిటి అంటే, మీ శ్వాసను మీరు గమనించి మిమ్మల్ని మీరు మర్చిపోయి మీ లోపలికి వెళ్ళి ఏం చూస్తారో ఈ నిర్వాహకులకి చెప్పి, మాకు దర్శనమైంది, మాకు చాలా సంతోషంగా ఉంది, మేము ఈ అనంతంగా వ్యాపించిన అనంత తత్వాన్నే మేము అని ధైర్యంగా చెప్పాలి. అప్పుడు ఏ గురువు అయితే ఉన్నారో, ఏ గురువు ఈ మార్గాన్ని చెప్పారో ఆ గురువు సంతోషపడతారు. అది దానికి సార్థకత.
గురువు అంటే ఒక రూపము, ఒక నామము కాదు. రూపనామాలు లేనివాడే పరమాత్మ, రూపనామాలు లేనివాడే గురువు. కానీ రూపనామాలు లేని పరమాత్మ రూపనామాలు తీసుకొని ఒక గురువుగా మనందరికీ ఆత్మీయంగా నన్ను చూడు, గురువు నన్ను నా దగ్గరికి చేరుస్తాడు, ఆయన దగ్గరికి చేర్చుకోడు, నా స్వరూపాన్ని నాకు చూపెడతాడు. అట్లాంటి ప్రయత్నం ప్రయత్నంగానే గురువు వస్తారు. అది ఈ పదకొండు రోజుల్లో అందరికీ రావాలని పెద్ద కష్టమైంది కాదు. దీనికి అర్హత కులము, మతము, వయస్సు, దేశము, కాలము లేనిదే సత్యమండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఇదంతా మనందరికీ తెలియాలి. దీనికి ఏం సంవత్సరాల కాలాలు పట్టవు. ఒక మాట చెబుతాను నేను, వారు పెద్దలు అన్నట్టుగా వైకుంఠ ఏకాదశి గురించి చెప్పండి అని అంటే, ఎప్పటిది వైకుంఠ ఏకాదశి? దేశకాలాలను తెలియజేసేదా? వైకుంఠము ఏకాదశి చెప్పండి, ఇక్కడ ఏముందో. వైకుంఠం అంటేనేమో ఎక్కడో ఒక స్థానము, దేశం. ఏకాదశి అన్నది ఒక రోజు, కాలానికి సంబంధించింది, దేశకాలాలకి సంబంధించింది వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి దేశకాలాలకి సంబంధించింది అయితే కాలం పడుతుంది. వైకుంఠం కనపడాలంటే కాలం పడుతుంది. ఏమో ఎప్పుడో ఎక్కడో అది ఎప్పుడు వచ్చిందో. కానీ పరమాత్మ ఏం చెబుతున్నారంటే, వైకుంఠము నేనే, కాలము నేనే కాబట్టి, కాలస్వరూపుడు నేనే కాబట్టి మీరు దిగులు పడకండి. పది రోజులు పడుతుంది, పదకొండు రోజులు పడుతుంది, ఇరవై రోజులు పడుతుంది, ఇరవై ఏళ్ళు పడుతుంది. అయ్యో నాకు ఎనభై ఏళ్ళు వచ్చినాయే, గురువుగారు వెళ్ళిపోయారే, నా కర్మ ఏంటి, నా జ్ఞానం ఎట్లా వస్తుంది, నాకు ధ్యానం ఎట్లా వస్తుంది, ఇవన్నీ దేశకాలాలు అవి. కానీ ఈ క్షణమే నాకు ఇప్పుడే ఉత్తర క్షణమే వైకుంఠ ఏకాదశి నీ హృదయంలో ఒక్క క్షణం నిన్ను నువ్వు మర్చిపోతే వైకుంఠ ఏకాదశి నీకు తక్షణమే దర్శనమిస్తుందని పరమాత్మ చెప్పారు. అది వైకుంఠ ఏకాదశి. ఏమంటే మేము రేపేపు కడప వెళ్ళాక తీక్షణంగా ధ్యానం చేసి సంపాదిస్తాం, అది వైకుంఠ ఏకాదశి కాదు. ఏమంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక చేస్తాం కాస్త ఆగి, అది వైకుంఠ ఏకాదశి కాదు. ఇప్పుడే ఈ క్షణమే సత్యాన్ని, సత్యమే అయితే అది ఇప్పుడే ఉండాలి. వైకుంఠ ఏకాదశి సత్యమే అయితే అది ఈ క్షణమే ఇప్పుడే ఉండి తీరాలి. అది లేకపోతే అట్లాంటి వైకుంఠ ఏకాదశితో మనకి పని లేదు, అది పురాణం కాదు. ఈ క్షణమే మనల్ని మన లోపల మన పరమాత్మ యొక్క తత్వాన్ని ఈ క్షణం దర్శించే అవకాశం అందరికీ ఉంది. అదే గురువులు అందించారు. బాగా గుర్తుపెట్టుకోవాలి మనకి. ఎందుకంటే గురువు ప్రయోజనం ఎక్కడో ఉన్నదానికి, మనకి దగ్గరలో లేని దానికి, మనం కాని దానికి, ఎప్పుడో వచ్చేదాన్ని చెప్పే గురువే గురువు అయితే ఆ గురువుతో పని లేదు, ఆ దైవంతో కూడా పని లేదు. సత్యమైతే ఇప్పుడు ఈ క్షణమే కావాలి నాకు. దాని పేరు ధ్యానం, దాని పేరు జ్ఞానం. అది గురువులు అందించేది.
ఇంకా చెప్పమంటారా వైకుంఠ ఏకాదశి గురించి? మీరే వైకుంఠ ఏకాదశి. మీ పిల్లల్ని మీరు ముద్దాడేటప్పుడు మీరున్నది వైకుంఠ ఏకాదశిలోని. మీ భార్యని మీరు ప్రేమగా చూస్తున్నప్పుడు మన కుటుంబ వ్యవస్థ ఒక వైకుంఠ ఏకాదశి, వ్యవసాయం ఒక వైకుంఠ ఏకాదశి, పాలు తీసేటప్పుడు ఉన్నది వైకుంఠ. ఎప్పుడు ఎక్కడ నేను లేనో ఆ క్షణమంతా ఉన్నదంతా కూడా వైకుంఠము ఏకాదశము. పది ఇంద్రియాలు మన జ్ఞానేంద్రియాలు పోయినప్పుడు ఉన్నది ఏక వస్తువు ఏదైతే ఉందో, ఆత్మ వస్తువు ఏదైతే ఉందో, పది దాటి పదకొండోది ఉందో అదే వైకుంఠము. మనకి పది ఉన్నాయి, అందుకే నేను నమస్కారం చేస్తాం. దశ జ్ఞానేంద్రియాలు అంటే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు మర్చిపోయినప్పుడు ఒక మాట చెబుతాను నేను. మీరు నా మాట వింటున్నారు గత పదిహేను నిమిషాలుగా, ఇరవై నిమిషాలుగా. మీరు కూర్చున్న స్పృహ మీకుందా? లేదు. నేను గుర్తు చేశాను. నేను మీ అందరి మెళ్ళలో గొలుసులు ఉన్నాయి, మీ చేతులు గడియారాలు ఉన్నాయి, మీ చేతులు గాజులు ఉన్నాయి, మీకు స్వెట్టర్స్ ఉన్నాయి, మీకు మఫ్లర్స్ ఉన్నాయి. ఈ స్పృహే లేదు అంటే దేహస్పృహ లేదు. ఇంకెంతసేపు ఉంటుందో, ఎంతసేపు ఉన్నామో కాలస్పృహ లేదు. ఏముందండి అక్కడ? దేహస్పృహ లేదు, కాలస్పృహ లేదు, మనసు లేదు. ఉన్నది వైకుంఠనాథుడే. ఈ క్షణంలోనే వైకుంఠం ఉంది, ఏకాదశి ఉంది. ఈ పది లేవు ఇప్పుడు, దేహేంద్రియాలు లేవు, పంచేంద్రియాలకి సంబంధించిన జ్ఞానం లేదు. ఒకే ఒక ఏక వస్తువు ఏదైతే సత్తు ఉందో ఆ సత్తుతో ఇప్పుడు సంబంధం ఈ క్షణంలో ఉంటే వైకుంఠ ఏకాదశి అది తిథికి సంబంధించింది కాదు, అది విధికి సంబంధించింది కాదు, అది స్థలానికి సంబంధించింది కాదు, అది దూర దేశాలకి సంబంధించింది కాదు, మనకి సంబంధించింది. మనకి మనం చూసుకోదగ్గ విషయం ఈ క్షణమే, తక్షణమే, తత్క్షణమే. కింద రాసినట్టున్నారు మన ప్రతి క్షణము ప్రతి క్షణము సత్యదర్శనం అని ఎవరు చెప్పారండి? అది ఎవరు ఆ శ్లోకం ఇచ్చింది? పత్రిగారు కదా. అబద్ధం చెప్పారా, నిజం చెప్పారా? ప్రతి క్షణం వైకుంఠ ఏకాదశి అయితే వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ఏకాదశి గురించి చెప్పటం ఏముంది? ప్రతి క్షణము వైకుంఠ ఏకాదశి వారు చెప్పారంటే అబద్ధం చెబుతాడా? ఒక గురువు అబద్ధం చెబితే ఆ గురువుతో పని లేదండి మనకి. గురువు చెప్పిన మాట సత్యం, అది ప్రతి క్షణము వైకుంఠ ఏక సత్యము అంటే ఇప్పుడున్నదే మన స్వరూపమే. ఒక్కొక్కరి ఒక్కటే ఒక్కటే. నాకు పది గుర్తు మర్చి పది లేకపోతే పదకొండవది పరమాత్మ. పది గుర్తుంటే పదకొండో వస్తువు లేదు, పదే ఉన్నాయి అంతే. అందుకని ఈ పది లేవు నాన్న, నాకు ఈ పంచ జ్ఞానేంద్రియాలు పంచదేహేంద్రియాలు కలిపి నీకు సమర్పిస్తున్నాను. ఇది నమస్కారం. మంచిగా నమస్కారం చేస్తే కూడా అది వైకుంఠ ఏకాదశే. ఇది మన సంప్రదాయం.